అమరావతి ఈ ఏడాది ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలను ఫిబ్రవరిలోనే నిర్వహించాలని ఇంటర్మీడియట్ విద్యా మండలి ప్రణాళికను సిద్ధం చేసింది. ఇప్పటివరకు మార్చిలో పరీక్షలు నిర్వహిస్తుండగా ఈసారి సీబీఎస్ఈతో పాటు ఫిబ్రవరిలోనే నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మార్పు వల్ల ఏప్రిల్లో తరగతులు నిర్వహించేందుకు ముందుగానే పరీక్షలు పూర్తి అవుతాయి. పరీక్షల విధానంలో కూడా మార్పులు జరిగాయి. మొదట సైన్స్ విద్యార్థులకు గ్రూపు సబ్జెక్టులతో పరీక్షలు ప్రారంభమవుతాయి. రోజుకు ఒకే సబ్జెక్టుకు పరీక్ష ఉంటుంది. గతంలో ఎంపీసీ అభ్యర్థులకు ఒక సబ్జెక్టు పరీక్ష ఉన్నప్పుడు అదే రోజు బైపీసీ, ఆర్ట్స్ గ్రూపుల వారికి ఇతర సబ్జెక్టులకు పరీక్షలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు ఎంపీసీ అభ్యర్థులకు గణితం పరీక్ష ఉంటే ఆ రోజు ఆ సబ్జెక్టు ఒక్కటే ఉంటుంది. ఎంఐపీసీ గ్రూపును కొత్తగా తీసుకురావడంతో ఎంపీసీ విద్యార్థులు జీవశాస్త్రం చదివే అవకాశం వచ్చింది. అందువల్ల ఒకే రోజు రెండు పరీక్షలు రాయడం సాధ్యం కాదు కాబట్టి రోజుకు ఒకే పరీక్ష పెట్టాలని నిర్ణయించారు. సైన్స్ గ్రూపు సబ్జెక్టులన్నీ పూర్తయ్యాక చివరిలో భాషల పరీక్షలు ఉంటాయి. ఆ తర్వాత ఆర్ట్స్ గ్రూపు పరీక్షలు ప్రారంభమవుతాయి. ప్రాక్టికల్ పరీక్షలను జనవరి చివరిలో నిర్వహించాలా లేదంటే రాత పరీక్షలు పూర్తయ్యాక నిర్వహించాలా అనేదానిపై ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ ఏడాది ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. పూర్తిగా ఎన్సీఈఆర్టీ సిలబస్ను అమలు చేశారు. ఎంఐపీసీ, జీవశాస్త్రంతో ఎంపీసీ చదువుకునే వెసులుబాటును కల్పించారు. దీనివల్ల ఆర్ట్స్ విద్యార్థులు కూడా ఐచ్ఛికంగా సైన్స్ సబ్జెక్టులు ఎంచుకున్నారు. అలాగే కొందరు సైన్స్ గ్రూపు విద్యార్థులు రాజనీతిశాస్త్రం, చరిత్ర, ఆర్థికశాస్త్రం వంటి సబ్జెక్టులను ఎంపిక చేసుకున్నారు. ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ దేనికైనా అర్హత సాధించేందుకు ఇలా సబ్జెక్టులను ఎంచుకున్నారు. ప్రథమ సంవత్సరం విద్యార్థులకు ప్రశ్నపత్రాల విధానాన్ని కూడా మార్చారు. భౌతిక, రసాయన, జీవశాస్త్రం సబ్జెక్టులను ఎనభై ఐదు మార్కుల చొప్పున నిర్వహిస్తారు. మిగతా మార్కులు రెండో ఏడాదిలో ప్రాక్టికల్స్కు ఉంటాయి. అలాగే అన్ని పేపర్లలోనూ ఒక్క మార్కు ప్రశ్నలను కొత్తగా తీసుకొచ్చారు. జీవశాస్త్రంలో వృక్షశాస్త్రం నలభై మూడు, జంతుశాస్త్రం నలభై రెండు మార్కులకు ఉంటుంది.